నమస్తే people, welcome back to my channel Priyanka vlogs. మీరు ఫస్ట్ పార్ట్ చూసి సెకండ్ పార్ట్కి వస్తుంటే కనుక నా జర్నీని మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. నాతో పాటు నా జర్నీ మొత్తాన్ని కూడా క్లియర్ కట్గా మీకు అర్థమవుతుంది. చూడకపోయింటే ఫస్ట్ పార్ట్ చూసి సెకండ్ పార్ట్ చూడండి, because మీకు కూడా ఆ క్లియరెన్స్ ఉంటుంది. ఎట్లా కుంభమేళా అయింది, కుంభమేళా నుంచి వారణాసికి ఎట్లా రీచ్ అయ్యాము, ఆ క్రౌడ్ని ఎలా తట్టుకున్నాము. అండ్ ఇక్కడైతే మనకి వారణాసిలో ఇంకా అయిపోయింది, ఇంకా అయోధ్యకి వెళ్తున్నాము. అయోధ్యకి వెళ్తున్న దారిలో మనకి డిపార్ట్మెంట్ లైక్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అయితే మనకి బస్సెస్ ఆపేశారు అని చెప్పాను ఫస్ట్ పార్ట్లో. అండ్ ఇప్పుడు దానికి ఆన్సర్ చెప్పబోతున్నాను. లైక్ ఆల్రెడీ కమెంట్ చేశారు, ఎందుకు బస్సులు ఆపారు, మీరు వీడియో ఎందుకు పెట్టలేదు నెక్స్ట్ పార్ట్ అని చెప్పి. అలాంటి కమెంట్స్ వచ్చినప్పుడు I feel like okay, నా జర్నీని మీరు కూడా ట్రావెల్ చేశారు, ఈ వ్లాగ్ త్రూ నేను చెప్పింది మీకు అర్థమైంది అని చెప్పి I feel really happy. Thank you. అలా కమెంట్ చేయండి, మంచి కమెంట్స్ చేయండి. సో ఇట్లా అయితే మనం ఇంకా వారణాసి నుంచి స్టార్ట్ అయ్యాము. వారణాసిలో క్రౌడ్ ఉన్నారు, చాలా క్రౌడ్ ఉన్నారు. లైక్ కాలు తీసి కాలు పక్కన పెట్టడానికి కూడా లేనంత క్రౌడ్ ఉన్నారు. బట్ అక్కడైతే తట్టుకున్నాము. Now అయోధ్యకి వెళ్ళటానికి కూడా లేదు. ట్రాఫిక్ పోలీసులు అయోధ్యకి వెళ్ళే బస్సుల్ని ఆపేశారు, ఎందుకంటే అక్కడ చాలా క్రౌడ్ ఎక్కువైపోయారంట. అది మాకు తెలీదు. మేము లిటరల్లీ ఇంకా వారణాసికి ఆ బస్సు ఎక్కేసాం కదా, నిద్రపోతున్నాం, హ్యాపీగా నిద్రపోతున్నాం. మార్నింగ్ లెగిసి చూసేటప్పటికి ఎక్కడ దాకా వచ్చాము, ఇంకెంతసేపు పట్టిద్ది అని అడిగితే, మనం ఆల్రెడీ ఒక 2 అవర్స్ నుంచి అదే ప్లేస్లో ఉన్నాము, అసలు బస్ కదలట్లేదు అన్నారు. అస్సలు ఏం అర్థం కాలేదు. ఇంకా ట్రావెల్స్ వాళ్ళు ఒక 1 అవర్ తర్వాత చెప్పారు, అయోధ్య ఇంకా కష్టం అండి, ఏం చేద్దాము వెళ్ళిపోదామా అని చెప్పి. ఇంకా అందరం లైక్ వెళ్ళట్లేదు, అయ్యో అయ్యో అని చెప్పి చాలా ఫీల్ అయ్యాము. బట్ ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ అనమాట. అదేంటంటే మనం ట్రాఫిక్ పోలీస్ దగ్గరికి దిగి ఏం చెప్పామంటే, మేము అయోధ్య వెళ్ళట్లేదండి, ఝాన్సీకి వెళ్తున్నాము, అంటే మేము అక్కడ ట్రైన్ ఎక్కాలి, సో ఝాన్సీ స్టేషన్కి వెళ్తున్నామండి, సో మమ్మల్ని పంపండి అని చెప్పాం. అప్పుడు ఓకే అని చెప్పి టికెట్స్ చెక్ చేసి వాళ్ళు ఓకే వెళ్ళండి అని చెప్పి పంపించారు. పంపించాక మా డ్రైవర్ ఏం చేశారంటే మనల్ని డైరెక్ట్గా లైక్ ఝాన్సీకి అయోధ్యకి సేమ్ వే అనమాట. ఆబ్వియస్గా డ్రైవరు ఒక చిన్న టర్న్ తీసుకొని అయోధ్యకి తిప్పేశాడు మా బండిని. అలాగా మేము అయోధ్యకి రీచ్ అయ్యాము. కొన్నిసార్లు తప్పదు, ఎందుకంటే అక్కడ దాకా జర్నీ చేసింది అయోధ్య కూడా వెళ్ళడానికి. అలాగా మేము అయోధ్యకైతే రీచ్ అయిపోయాము. కానీ ఇక్కడ ఏంటంటే వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్పారంటే, ఆ దర్శనం చేసుకొని రావడానికి ఖచ్చితంగా 5 to 6 hours పడుతుంది అని చెప్పారు. 5 to 6 hours పడితే మేము మళ్ళీ అయోధ్య నుంచి ఝాన్సీ స్టేషన్కి వెళ్ళాలంటే 10 అవర్స్ జర్నీ ఉంటుంది. ఆల్మోస్ట్ లైక్ 7 to 10 hours journey ఉంటుంది. ఇంకా ట్రాఫిక్లో ఇరుక్కున్నామంటే ఇంకా ఎక్కువ పడుతుంది. సో మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. సో అప్పుడు మా ట్రావెల్స్ వాళ్ళు తీసుకున్న ఒక బెస్ట్ డెసిషన్ ఏంటంటే, ఒక గైడ్ని ఇచ్చారు మాకు. ఆ గైడ్ ఏంటంటే డైరెక్ట్గా లైక్ మనకి గుడి ఎక్కడైతే ఉంటుందో అక్కడ దగ్గరలో అంటే లైక్ షార్ట్ కట్స్లో తీసుకొని వెళ్ళిపోయి మనల్ని ఆ లైన్లోకి కలిపేశారనమాట. అంటే మనము ఏమి రాంగ్ రూట్స్లో రాలేదు, అక్కడ వాళ్ళకి ఆల్రెడీ ఆ ప్లేస్ అంతా తెలుసు కాబట్టి వాళ్ళకి ఎటు వెళ్తే తొందరగా వెళ్తాము అని వాళ్ళకి ఆల్రెడీ ఒక ఐడియా ఉంటుంది కదా. సో అదే చెప్తుంది, ఏ ప్లేస్కి వెళ్ళినా నాకు ఈ జర్నీలో అర్థమైంది ఏంటంటే అక్కడ తెలిసిన వాళ్ళని కొంచెం ఎంక్వైరీ చేసి ఎటు నుంచి వెళ్తే తక్కువ డిస్టెన్స్లో అక్కడికి రీచ్ అవుతాము అది తెలుసుకొని వెళ్తే కనుక మనకి చాలా టైం సేవ్ అవుతుంది. మమ్మల్ని అలానే గైడ్ చేసి పంపించారు. అండ్ మేము వచ్చేసి ఒక 1.5 hour 2 అవర్స్లో బయటకు వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే అయోధ్యలో చాలా నడవాలి, లైక్ తిరుపతిలో ఎట్లా అయితే నడవాలో అలా నడవాలి కాబట్టి లేట్ అయింది, కానీ లేకపోతే కనుక తొందరగానే అయిపోయేది అక్కడ కూడా. సో అలా అన్నమాట మా అయోధ్య జర్నీ. అయోధ్య మనము ఇప్పుడు ఆ వారణాసిలో ఎంత క్రౌడ్ ఉన్నారో దానికి డబల్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మీరు క్రౌడ్ని చూడండి, అసలు ఇదంతా జస్ట్ ఒక పార్ట్ అన్నమాట. ఇట్లానే మొత్తం ఉన్నారు, the way మొత్తం నడిచేదంతా కూడా వే మొత్తము ఆ క్రౌడ్ అయితే ఉన్నారు. లైక్ మనం చిన్న చిన్న థింగ్స్ని లైక్ ఎలా అంటే ఇప్పుడు గైడ్ని తీసుకొని వెళ్ళడం అలాంటివి తీసుకొని వెళ్తే మాత్రం మనం తొందరగానే కంప్లీట్ చేయొచ్చు. అండ్ ఫైనల్గా ఇదన్నమాట Ayodhya story. I personally feel అబ్బా అక్కడికి వెళ్ళినందుకు మనం సక్సెస్ఫుల్గా అన్ని దేవుళ్ళని చూసాము, ప్రశాంతంగా చూసాము. ఎక్కడా కానీ మాకు ఆ దేవుణ్ణి చూసే దగ్గర రిస్క్ అనిపించలేదు. బట్ the journey అక్కడ దాకా రీచ్ అవ్వడానికి మాత్రం చాలా టైం పట్టింది. అండ్ చాలా దగ్గర వెయిటింగ్ చేసాము, బస్సెస్ రాలేదు. అబ్బా నిజంగా ఈ జర్నీని మీరు కంటిన్యూస్గా చూస్తే కనుక మీకు అర్థమై ఉంటుంది. సో ఫైనల్గా అలా వచ్చామన్నమాట. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మేము రిస్క్ చేసి అయోధ్యకు వెళ్ళినా మేము ఇక్కడ ట్రాకింగ్ చేసుకుంటున్నాం, మా ట్రైన్ ఎంత లేట్లో ఉంది, మనము వెళ్ళే టైంకి రీచ్ అవుతామా లేదా అని. లక్కీలీ అప్పటికి 2 అవర్స్ లేట్లో ఉంది ట్రైన్, అది మాకు చాలా ప్లస్ అయింది. సో అలాగా మనం ఇంకా ఝాన్సీ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఝాన్సీ స్టేషన్కి రీచ్ అయ్యాక కూడా ఒక 2 అవర్స్ ఎక్స్టెండ్ అయింది ట్రైన్ టైం అనేది. సో మాకు అక్కడ ఏం పెద్ద ప్రాబ్లం రాలేదు, అబ్బా లేట్గా వెళ్తున్నాము, లైక్ తొందరగా వెళ్ళిపోవాలి తొందరగా వెళ్ళిపోవాలని ఆ హడావిడి అయితే లేదు. ట్రైన్ అయితే స్పెషల్ ట్రైన్ కాబట్టి ఆబ్వియస్గా వెళ్ళేటప్పుడే మనకు ఒక 6 అవర్స్ లేట్ అయింది అనుకుంటాను. అండ్ ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ లైక్ ఫస్ట్ ఒక 2 అవర్స్ అన్నారు, తర్వాత ఒక 2 అవర్స్ అట్లా పెరిగింది. అండ్ అలా పెరుగుతూ పెరుగుతూ ఇంకా చాలా పెరిగింది. ఇంకా జర్నీ అవ్వలేదు, మనం చీరాలకి ఇంకా రీచ్ అవ్వలేదు, మనం చీరాలు రీచ్ అవ్వాలి. సో ఇప్పుడైతే మనం ఝాన్సీ స్టేషన్ దగ్గరకు వచ్చాము. ఝాన్సీ స్టేషన్ అయితే ఎంత పెద్దదో తెలుసా. ఇది ఝాన్సీ లక్ష్మీబాయిని గుర్తుగా ఉంచుకునేటట్టు మనకి ఝాన్సీ స్టేషన్ అని పెట్టారంట. అండ్ ఇక్కడ టెంపరేచర్ చూసారా, 14 డిగ్రీస్ ఉంది. అంటే ఎంత చలిగా ఉంటుందో మీరు అబ్జర్వ్ చేయండి. ఈ జర్నీలో వదలకుండా పట్టుకొని ఉంది ఏంటంటే స్వెటర్. బాబోయ్ అసలు ఎంత చలి ఉందంటే అంత చలి ఉంది. అసలు నేను స్వెటర్ తీసుకెళ్దాం అనుకున్నా కానీ బట్ అంత యూజ్ ఉంటుందా అనే క్వశ్చన్తో వెళ్ళాను. ఎందుకంటే మార్నింగ్స్ ఓన్లీ మార్నింగ్స్ ఎండగా ఉంటుంది కదా, నైటే కదా అని అనుకున్నా. బట్ స్వెటర్స్ తీసుకెళ్ళకపోయింటే అల్లాడిపోయేదాన్ని నేనైతే. సో అలా మనం ఝాన్సీ స్టేషన్ నుంచి ఇంకా చీరాలకు వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ట్రైన్ ఆ 2 అవర్స్ 4 అవర్స్ అట్లా వెళ్తూ వెళ్తూ it's almost 7 hours late అయిపోతుంది, లేట్ అయిపోయింది. అప్పుడు మేమేం చేసామంటే ఇంకా విజయవాడలో స్టేషన్ దిగేసాం. లైక్ విజయవాడలో ట్రైన్ దిగేసి ఇంకొక ట్రైన్ ఉంది. సో ఆ ట్రైన్ని పట్టుకుంటే మేము లైక్ అక్కడ ఒంగోలుకి ఎప్పుడైతే రీచ్ అవుతామో చీరాలకి ఆ టైంకి రీచ్ అయిపోవచ్చు. Because ఇది చీరాల్లో ఆగదు, ఈ ట్రైన్ ఏదైతే ఉందో అది చీరాల్లో ఆగదు. సో మేము ఒంగోలు దిగి మళ్ళీ చీరాలకు వెళ్ళాలి. సో ఏం చేసామంటే మేము ఇక్కడ దిగేసాము ఫస్ట్. మేము ఎక్కాల్సిన ట్రైన్ విజయవాడ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి పెద్దగా ప్రాబ్లం లేదు. కాకపోతే మేము ఏదైతే ట్రైన్లో ఉన్నామో అది ఏ ప్లాట్ఫామ్ మీద ఆగిద్ది అండ్ ఇది ఏ ప్లాట్ఫామ్ మీద ఎక్కాలి అనేది క్వశ్చన్. మేము ట్రాకింగ్ చేస్తే అదేమో సెకండ్ ప్లాట్ఫామ్లో ట్రైన్ ఉంది అని చెప్పి చూపిస్తుంది. మేముందేమో మా ట్రైన్ ఏదైతే ఉందో అది 10th ప్లాట్ఫామ్లో ఉంది. 10th నుంచి సెకండ్ దాకా వెళ్ళే లోపల ఈ ట్రైన్ వెళ్ళిపోతే మళ్ళీ బ్యాక్ వచ్చి ఈ ట్రైన్ ఎక్కాలి, అది కూడా వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి అనేది క్వశ్చన్ ఇక్కడ. అండ్ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ట్రాకింగ్ కోసం ట్రాకింగ్ కోసం ట్రైన్ని చూడండి, కానీ ప్లాట్ఫామ్ నెంబర్ మాత్రం అసలు నమ్మకండి. ప్లాట్ఫామ్ నెంబర్ అనేది నెంబర్ ఆఫ్ యూజర్స్ ఏ నెంబర్ అయితే ఇస్తున్నారో దాన్ని బట్టి అక్కడ వస్తుంది అనమాట. సో ప్లాట్ఫామ్ అనేది ఒకసారి రీచెక్ చేసుకున్న తర్వాత ట్రైన్ ఎక్కండి. ఫస్ట్ అయితే మేము దిగాము. దిగంగానే మా లగేజ్ మొత్తం కూలీకి ఇచ్చేసాము. ఇచ్చేసి ఎక్కడ ట్రైన్ ఉందో అక్కడ తీసుకెళ్ళిపోమన్నాం. ఆయన డైరెక్ట్గా it's platform 2 అని చెప్పేశాడు. ఇదే మేము దిగిన ట్రైన్. మేము ఎక్కిన ట్రైన్, దిగిన ట్రైన్ ఖుషి సినిమాలో క్లైమాక్స్లో 2 ట్రైన్లు వెళ్తాయి కదా, అలా వెళ్ళినాయి అనమాట. మేము ఇది ఎక్కటం లేట్ అయితే ఖచ్చితంగా దాన్ని అయితే మిస్ అయిపోయేవాళ్ళం. జస్ట్ ఇలా ఎక్కి కూర్చున్నామో లేదో 1 మినిట్ కూడా లేదు, 1 మినిట్లోనే అటు ఆ ట్రైన్ కదిలింది, ఇటు ఈ ట్రైన్ కదిలింది. జస్ట్ 1 మినిట్ అనమాట. ఈ 1 మినిట్లో లేకపోతే మేము విజయవాడ నుంచి మళ్ళీ ఓలానో ఏదో ఒకటి బుక్ చేసుకొని 3 అవర్స్ 4 అవర్స్ వాటిలో ఉండి అలా చీరాలకు రావాల్సి వచ్చేది. జస్ట్ 1 మినిట్ టైం చూసారా ఎంత మార్పు వచ్చేసిందో. అలాగా ఇక ఈ ట్రైన్ ఎక్కేసి అక్కడి నుంచి మేము చీరాలకైతే వచ్చేసాము. ఇలా జరిగిందనమాట మా జర్నీ. మా జర్నీని మీరు కూడా ఎంజాయ్ చేసి ఉంటారు. కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. కానీ ఒక్క విషయం అయితే చెప్తాను, వారణాసి, అయోధ్య ఇలాంటి ప్లేసెస్ అందరూ ఏమనుకుంటారంటే చాలా ఏజ్ అయ్యాక వెళ్ళాలి అని చెప్పి, బట్ ఫ్రెండ్స్తో వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. Hope you all like this video. చలో బాయ్ గైస్.